డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగంగా గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యేడాక్టర్పాశంసునీల్కుమార్ పాల్గొన్నారు. గూడూరు రైల్వే స్టేషన్ నుండి రాజా వీధి మీదుగా కుమ్మరి వీధి, టవర్ క్లాక్ సెంటర్ మీదుగా జరుగుతున్న తిరంగ ర్యాలీలో పిల్లలతో కలిసి పాల్గొన్నారు. స్వాతంత్రం కోసం స్వాతంత్ర సమరయోధులు ఎలా పోరాడి రక్తం చిందించారు అనే విషయంపై పిల్లలకు తెలియజేయాలని ఉపాధ్యాయులకు చెప్పారు.
జరగబోయేటువంటి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి ముందుగా మా మళ్ళీ తిరంగా ర్యాలీని వివిధ స్కూలు, కాలేజీ విద్యార్థులతో గూడూరు పట్టణంలో చేయడం నిజంగా చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మా గూడూరు రైల్వే సూపరింటెండెంట్ గారు వెంకటేశ్వర గారికి, అలాగే మా రాజు గారికి, అలాగే ముఖ్యంగా వచ్చినటువంటి వివిధ స్కూల్స్ యజమానులకి, అలాగే విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే మా మళ్ళీ చెప్పాడు, మన భారతదేశం శాంతియుతమైనటువంటి దేశం. ఈ దేశంలో జొరబడి అహి భయంకరంగా హింస సృష్టించడానికి ఇటీవల కాలంలో పాకిస్తాన్ వాళ్ళు కూడా ప్రయత్నం చేసిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాం. మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని ఎదుర్కొని ధీటుగా పాకిస్తాన్కి సమాధానం చెప్పి ప్రపంచ దేశాల్లో భారతదేశంతో పెట్టుకుంటే ఏమవుతుందో కూడా చేసి చూపించినటువంటి ధైర్యశాలి మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ యొక్క భావంతో ఈరోజు స్వాతంత్రం వచ్చిందంటే ఎందరో మహానుభావుల త్యాగఫలం వచ్చింది. కాబట్టి ఆ యొక్క మహానుభావుల అందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మనకి ఉన్నటువంటి పెద్దలు నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, అల్లూరి సీతారామరాజు కానివ్వండి, అలాగే ఎవరైతే స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారో వాళ్ళందరి యొక్క స్ఫూర్తిని మీరు తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క స్వతంత్రం స్వతంత్రం ఏ విధంగా వచ్చింది అనే విషయం కూడా చాలామందికి కూడా తెలియదు. అది కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.